నిజమే పాస్టర్ గారు, మా నాన్నకు చాదస్తమే.
ఆ.
ఇంకా నీ చెంపలు పగలగొట్టకుండా మర్యాదగా మాట్లాడుతున్నారు.
ఆ,
నువ్వింకొంచెం సేపు ఇక్కడే ఉన్నావంటే నేనా పని చేయాల్సి ఉంటుంది.
అయినా ఏం చూసుకొని మీ తండ్రి కూతుళ్ళు ఇలా రెచ్చిపోతున్నారు? జీవం లేని ఆ విగ్రహాల్ని నమ్ముకుంటే అడుక్కు తింటారు.
అయినా పర్వాలేదు, మతం మారటం అంటే మా నాన్న నమ్ముకోవటం మరణంతో సమానం. నువ్వింకోసారి గుళ్ళో కనపడ్డావంటే కాళ్ళు ఎరగొడతాను. పో ఇక్కడి నుంచి.
ఆ, చూస్తా, ఈ పొగరెన్నాళ్ళో చూస్తా, ఈ బిగువెన్నాళ్ళో చూస్తా, వదిలిపెట్టను. భయపడతాననుకున్నావా? వెనక్కి తగ్గుతాననుకున్నావా? నీ దేవుణ్ణి మారుస్తా, నీ దేవతల్ని మారుస్తా, అందరినీ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. కాదు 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 కాదు, యేసు రక్తమే జయం, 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 యేసు.